ఎవ్రీవన్, అందరు కూడా నమస్తే. Welcome to our channel Ganapathi properties. నేను ఈరోజు మీ ముంగటికి మేడ్చల్లోని మంచి డెవలప్డ్ ఏరియాలో 200 గజాలలో new construction ready to move house అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ house ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ రోడ్ వచ్చేసి 33 ఫీట్ రోడ్ అండి. ఈ house మంచిగా డెడ్ ఎండ్ లో ఉంటుంది. మంచిగా ప్లస్ పాయింట్ మనకి. ఎందుకంటే మన కార్ పార్కింగ్ కానీ మన ఫంక్షన్స్ కానీ చేసుకుంటే చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. ఎవరు అబ్జెక్షన్ డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. ఈ house యొక్క లొకేషన్ కానీ ప్రైస్ కానీ ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అండ్ ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మేము అప్లోడ్ చేసే ప్రాపర్టీ యొక్క ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకొకటి, మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మా కాంటాక్ట్ కండి. మేము మా డిజిటల్ మార్కెటింగ్ ద్వారా షార్ట్ పీరియడ్లో మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్ చేయడం జరుగుతుంది. మీ ప్రాపర్టీ షార్ట్ పీరియడ్లో సేల్ అవుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి మేడ్చల్లో ఉంటుంది. మేడ్చల్లో రాఘవేంద్ర కాలనీ అండి. మనం ఒక్కసారి house అయితే చాలా బాగుంది. house కన్స్ట్రక్షన్ ఇట చాలా మంచి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు. మనం ఒక్కసారి ఎలివేషన్ చూద్దాము. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK portion వచ్చింది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 1 BHK పోర్షన్లు 3 వచ్చాయి. మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK portion car parking with bore మనకి ఓనర్ పర్పస్కి ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 3 BHK 1 BHK portions 3 ఉన్నాయి రెంటల్ ఇన్కమ్ లేక. ఇప్పుడు 1 BHK portion rent వచ్చేసి ఏరియాలో 6,000 నుండి 7,000 మధ్యలో ఉంది. మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ చెప్పొచ్చు. మనం ఒక మ్యాక్సిమం ఒక 5,000 వేసుకున్నా 15,000 దానికి వస్తుంది. ఈ 2 BHK పోర్షన్కి ఈజీగా 15,000 వస్తుంది. 15 15 30,000 రెంటల్ ఇన్కమ్ 100% వస్తుంది. మనం ఒక్కసారి ఎలివేషన్ చూద్దాం. మీరు ఒక్కసారి చూసుకోవచ్చండి. నా బ్యాక్ సైడ్ కనిపించేది ఇది ఎలివేషన్. చాలా బాగుంది. ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి డైమెన్షన్ వచ్చేసి 30 x 60 dimension అండి. 30 వచ్చేసి మనకి ఎలివేషన్ ఫేసింగ్ చాలా బాగుంది. ఎలివేషన్ లైటింగ్ సీట్ పెట్టించడం అనేది జరిగింది. నైట్ టైంలో లైట్స్ ఆన్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీ డెడ్ ఎండ్ లో ఉంటుందండి. మనకి 33 ఫీట్స్ ఉంటుంది. చాలా బాగుంది. ఒకసారి లోపల చూద్దాం. 2 BHK portion ఉంటుంది. మీరు ఒక్కసారి చూసుకున్నట్లయితే ఇది కార్ పార్కింగ్ అండి. ఇందులో మనకు ఒక 1 కారు, ఒక 3-4 బైక్స్ పార్క్ చేసుకోవచ్చు. అండ్ మనకి బోర్ ఇచ్చారు అండ్ సంపు గేట్ ఇచ్చారు. బోర్ వచ్చేసి 450 ప్లస్ వేసారు. మనకి వాటర్ హీటర్ సమ్మర్ లో కానీ ఏం ప్రాబ్లం అయితే ఉండదు. మీరు స్టెప్స్ కింద చూడొచ్చు. మనకి సపరేట్ గా వాష్రూమ్ అయితే ఇచ్చారు. మనకి స్టెప్స్ గిట్ట పూర్తిగా గ్రానైట్ యూజ్ చేశారు. కన్స్ట్రక్షన్ వచ్చేసి చాలా సూపర్ గా ఉందండి. చాలా బాగుంది కన్స్ట్రక్షన్ గిట్ట. మీరు లోపల చూస్తే ఇంకా మస్తు మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది లోపల house. సరే, మనం చూడొచ్చు. చూడండి, house చాలా బాగుంది, చాలా సూపర్ గా ఉంది. చాలా పెద్ద ఫ్యామిలీకి అయితే ఈ house అయితే చాలా బాగుంటుంది. చూపి శ్రీకాంత్ ఒకసారి. చాలా సూపర్ గా ఉంది house. ఇది మనకి డైనింగ్ టేబుల్ కి యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి కిచెన్.
ఇది కిచెన్ చాలా బాగుందండి. మనకి టీవీ ఏరియా చూపి ఒకసారి టీవీ ఏరియా చూసుకోవచ్చు. మనకి కబోర్డ్స్ గిట్ట ఏం అవసరం లేదు, చాలా నీట్ గా అయితే ఉంది. మనకి కన్స్ట్రక్షన్ సూపర్ గా చేశారు. కింద వచ్చేసి గ్రానైట్ యూజ్ చేశారు, పైన ఫాల్ సీలింగ్ యూజ్ చేశారు. మనకి and master bedroom and children's bedroom రెండు ఇచ్చేసారు. కిచెన్ చూడొచ్చు, ఓపెన్ కిచెన్ టైప్ లో ఇచ్చారు, చాలా బాగుంది. మనకి పూజా గది ఇట్లా సపరేట్ ఇచ్చారు, ఓనర్ పర్పస్ కి ఇచ్చారు. ఒక్కసారి మనము మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. తీసుకురా, అట్లనే మెల్లగా తీసుకురా. చూడొచ్చు మీరు ఒక్కసారి, చాలా బాగుందండి. ఇప్పుడు ఈ మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక మనం ఇందులో బెడ్ వేసుకోవచ్చు, మంచిగా స్లీప్ చేసుకోవచ్చు. బెడ్ ఒక 2-1 బెడ్ అయితే ఈజీగా పడుతుంది, ఓపెన్ గా ఉంది. బెడ్రూమ్స్ చాలా పెద్దగా వచ్చాయి. ఇందులో సపరేట్ గా మనకి వాష్రూమ్ ఇచ్చారు, అటాచ్డ్ వాష్రూమ్. చాలా బాగుందండి house. మనకి ఓనర్ పర్పస్ ఇచ్చారు. ఈ house మనకి మేడ్చల్ బస్ డిపో నుండి ఒక 2-2.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అండ్ NH 44 highway నుండి ఒక 1.5-2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈ ప్రాపర్టీకి దగ్గరగా కిరాణా షాపులు కానీ స్కూల్స్ కానీ చాలా నియర్ బై గా ఉంటాయి. కేరళ వెంచర్ కి నియర్ బై గా ఈ ప్రాపర్టీ అనేది ఉంది. మనము ఒకసారి చూద్దాం లోపల ఇట. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ గిట్ట అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. చాలా ఓపెన్ గా ఉందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ గిట్ట అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, చాలా బాగుంది. మనకి పైన చూద్దాం, పైన రెంటల్ పర్పస్ కి ఇది మనం గ్రౌండ్ ఫ్లోర్ లో రెంట్ గిట్ట ఇచ్చుకోవచ్చు అండి. గ్రౌండ్ ఫ్లోర్ లో రెంట్కి ఇచ్చుకుంటే మనము 2 BHK portion కి రెంట్కి ఇచ్చినా కానీ మంత్లీ వచ్చేసి ఒక 15,000, 12,000, 15,000 లో ఈజీ వస్తాయి. ఎందుకంటే చాలా పెద్దగా ఉంది కదా house. మనం ఒక కిచెన్ లో చూద్దాం ఒకసారి రండి. చాలా ఓపెన్ గా ఉంది కిచెన్ గిట్ట, చాలా పెద్దగా ఇచ్చారండి. మనకి పూజా గది సపరేట్ ఇచ్చారు. కిచెన్ లో మనం ఒక 2-3 మెంబర్స్ ఉండి ఈజీగా ఫ్రీగా ఉంటది. కిచెన్ లో చాలా ఫ్రీగా ఉంది. మనకి సెల్ఫ్లు కానీ చూసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ చాలా బాగుంది, చాలా నీట్ గా ఉంది house. పైన వచ్చేసి రెంటల్ పర్పస్ కి ఇచ్చారు. ఒకసారి పైన ఇట చూద్దాం రండి. వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ లో మనకి 1 BHK portion లో 3 ఇచ్చారు రెంటల్ పర్పస్ కి. మనకి ఒకసారి చూద్దాము. మనకి 1 BHK portion rent వచ్చేసి 5,000 నుండి 6,000, 7,000 దాకా ఈజీగా ఉంటాయి. ఎందుకంటే కొంచెం స్కూల్స్ నియర్ బై ఉన్నాయి కదా, ఎంప్లాయీస్ కానీ మళ్ళీ టీచర్స్ కానీ వాళ్ళు కానీ ఎక్కువ ఈ ఏరియాలో ఎక్కువ ఉండడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు. కేఎల్ఆర్ వెంచర్కి నియర్ బై, దీని పక్కకే కేఎల్ఆర్ వెంచర్. ఒక్కసారి చూడొచ్చు. శ్రీకాంత్ అది చూపి ఒకసారి బిల్డింగ్స్ అవి ఇవి జూమ్ చేయి కొంచెం. ఇది వచ్చేసి బిల్డింగ్లు అండి ఇవి, కేఎల్ఆర్ వెంచర్ పక్కకే ఇవి. ఇది వచ్చేసి మనకి మన ఒక పోర్షన్ ఏమో ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది, ఇంకా 2 పోర్షన్స్ ఏమో నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి 1 BHK portion అండి. చూడొచ్చు, చాలా సింపుల్ గా ఉంది రెంటల్ పర్పస్ కి. ఇందులో మనకి హాల్లో కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ బెడ్రూమ్ చూడొచ్చు, అండ్ ఒక కిచెన్. ఒకసారి చూపి బెడ్రూమ్.
ఇది వచ్చేసి కిచెన్. ఇది మనకి మిగతా 2 పోర్షన్స్ ఏమో ఈ బాల్కనీ సైడ్ ఇచ్చారు. నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. బాల్కనీ చూడొచ్చు, 2.5-3 ఫీట్స్ ఉంటుంది. మనం ఏమైనా వాషింగ్ మిషన్ కానీ అల్మార్ కానీ మన సామాన్ తీసుకుపోవడానికి రూమ్స్ అనేది చాలా బాగుంటుంది. ఓపెన్ గా ఉంది. ఒకసారి చూడొచ్చు రూమ్స్ గిట్ట మీరు. చూద్దాం. ఇదండి సేమ్ ఆల్మోస్ట్ అక్కడ సైడ్ ఉన్న పోర్షన్స్ సేమ్ ఇక్కడ సైడ్ ఉన్నాయి. ఇంకొకటి పక్కకు ఉంటుంది. అన్ని పోర్షన్స్ సేమ్ ఇలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ house ప్రైస్ వచ్చేసి 1,55,00,000 చెప్తున్నారు. 1 crore 55 lakhs చెప్తున్నారు. మనము కూర్చొని మాట్లాడితే పేమెంట్ ని బట్టి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ, ఈ ఇల్లు కొనాలనుకునే వాళ్ళకి 80% బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? త్వరపడండి, తీసుకొని. చాలా మంచి house, మంచి లొకేషన్ లో ఉంది. కొంచెం క్లాస్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. ఈ ప్రాపర్టీ కానీ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మోర్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. మరిన్ని ప్రాపర్టీస్తో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి GANAPATHI PROPERTIES.